ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుల దేవ, మీ అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించిన తండ్రి. కృపగల రాజా, గొప్ప దేవ, రక్షకుడా, మీకు వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లించిన తండ్రి. మీరు మా పట్ల చేసిన ప్రతి ఒక్క మేలు ఉపకారాలకి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ప్రభా, మరి ఈ దినాన తేబడిన విజ్ఞాపనలన్నీ ప్రభా పేరు పేరు చొప్పున మీ సన్నిధిలో పెట్టుతున్నాం తండ్రి. ప్రతి ఒక్క విజ్ఞాపన ప్రభా మీరు ఆలకించి నాయనా మీ నామములో, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నాయనా సమస్త కార్యములు జరిగించే దేవుడని విశ్వసిస్తున్నాం తండ్రి. నాయనా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. నాయనా స్వదేశం నుండి రానన్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షేమంగా దేశం తోడుకురాని ప్రభా. ప్రయాణం కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి ప్రభా. నాయనా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి జీవితాలు అనుగ్రహించిన నూతన సంవత్సర దయా కిరీటాలకు నీకు వందనాలు తండ్రి. వారిని కాపాడండి. వారి భవిష్యత్తులో ప్రభు మీకు సహాయం వారికి అందించండి ప్రభా. అనారోగ్యంగా ఉన్న బిడ్డల్ని స్వస్థపరచమని అడుగుతున్నాం తండ్రి. యేసు నామంలో స్వస్థపరచండి ప్రభా. అనేకులు స్వస్థపరిచిన దేవా నీకు వందనాలు తండ్రి. నాయనా నీకు వందనాలు తండ్రి. నాయనా గర్భం లేని బిడ్డలకి గర్భం దయచేయం ప్రభా. అలనాడు ప్రభా నాయనా సారా అబ్రహాముకు ప్రభా గర్భము అనుగ్రహించినావు తండ్రి. నాయన జకరియా ఎలిజబెత్కు ప్రభా మీరే కదా తండ్రి ప్రభా గర్భం తెరిచి ఉన్నారు తండ్రి ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు. అన్నాకు ప్రభా మీరే కదా ప్రభా గర్భం తెరిచిన, మూయబడిన గర్భాలు తెరిచిన దేవా మీకు వందనాలు తండ్రి. ఎవరైతే అట్టి పరిస్థితిలో ఉన్నారో ప్రభా వారి గర్భాలు తెరిచిన ఆయన వారి సంతోషం వారి కుటుంబంలో అనుగ్రహించిన ప్రభా. నాయన స్వస్థపరిచే దేవుడు తండ్రి ప్రభా, అనారోగ్యం ముట్టండి ప్రభా. మీ నామంలో ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి ప్రభా. మా సంఘంలో ఎవరైతే బాధపడుతున్నారో తండ్రి ప్రభా మీకు తెలుసండి. ప్రతి వారికి అవసరతలు మీ నామంలో తీర్చండి. ఉద్యోగాల కొరకు, అకమాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. కృపగల రాజా నాయన నీకు వందనాలు తండ్రి. నాయన ప్రత్యేకంగా ఆరు స్పెషల్ కోతబండి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ దినాన ప్రభా ప్రతి ఒక్క బిడ్డను సిద్ధపరచండి ప్రభా. నాయన వంటకాలు చేస్తున్న బిడ్డలను నాయన మరి సహాయం చేయండి. పుస్తకాలు అమ్మి ప్రభా మరి అమ్ముతున్న బిడ్డల కొరకు నా సహాయం చేయండి. ఆ టోకెన్ కూపన్స్ తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇది మీ పరిచర్య నిమిత్తమే అని ప్రతి ఒక్కరు గ్రహించడానికి సహాయం చేయండి ప్రభా. కృపగల రాజా నాయన గిఫ్ట్స్ ఇస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన వారి కుటుంబాలను నాయన వారిని నాయన దీవించి ముప్పదంతలుగా అరవదంతలుగా వారికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. అదేవిధంగా ఈ దినాన్ని ప్రభా మరి కానుకల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రత్యేకమైన కానుకలు, కృతజ్ఞత కానుకలు, వారు గుప్పులు ఇప్పించిన కానుకను, ప్రతి ఒక్క కానుకను ప్రభా దీవించి ఆశీర్వదించి నాయన వారి కుటుంబంలో అనేకమైన మేలులు అనుగ్రహించిన ప్రభా. ఈ యొక్క కానుకలు మీ పరిచర్యలో వాడుకోవాల్సింది అడుగుతున్నాం తండ్రి. కృపగల రాజా నాయన నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ దినాన్ని నడిపించిన మీ దాసు నుండి క్రమమైన పద్ధతిలో నడిపించిన దేవ నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. రానున్న దినాల్లో మీ బిడ్డను ప్రభు నాయన ప్రత్యేకంగా మీ పరిచర్యలో వాడుకోనండి. కృపగల తండ్రి నాయన, అదేవిధంగా చక్కటి వర్తమానం ద్వారా నాయన సంఘాన్ని బలపరిచిన దేవా నీకు వందనాలు తండ్రి. మీ దాసుని నాయన మీ రానున్న దినాలు ప్రభా మీ పరిచర్యలో వాడుకున్న ప్రభా నాయన విత్తబడిన వాక్యం నూరంతలుగా ఫలింపజేయమని అడుగుతున్నాను తండ్రి.
అదేవిధంగా ప్రభా మీ దాసుడు మన పాస్టర్ విజయరాజు గారు ప్రభా మరి ఇక్కడ ఉన్న దినాలను క్షేమకరమైన దినాలు అనుగ్రహించినారు నాయన. మీ పరిసరంలో బలంగా వాడుకున్నారు తండ్రి. క్షేమకరంగా ప్రభా ప్రయాణంలో కొంచెం ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ ప్రభా నేను సమస్తమును ప్రభా ఏది లోటు లేకుండా క్లియర్ చేసి సురక్షితంగా పంపించిన దేవా నీకు వందనాలు తండ్రి. నాయన నేను విత్తబడిన వాక్యాన్ని ఫలింపజేయండి. అక్కడ పరిచర్యలో వారిని దీవించి వారి పరిచర్యలో బలంగా వాడుకో అడుగుతున్నాను తండ్రి.